Hi friends, welcome to our channel. Sita వెటకారంగా చూసి మహాలక్ష్మి వైపు నవ్వుతూ ఉంటుంది. నేను నిజంగానే ఇక్కడ సుమతిని చూశాను, రూమ్లో లాక్ చేసి వెళ్ళాను, ఎలా మాయమైపోయిందో అర్థం కావట్లేదు అని చెప్పి తెగ టెన్షన్ పడిపోతూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామ్ చెప్తాడు, పిన్ని నువ్వు లేనిది ఉన్నట్టు ఊహించుకొని మాకు చెబుతున్నావు పిన్ని, నిజంగానే ఆవిడిక్కడ లేదు అని చెప్పడంతో, లేదు నిజంగానే నేను చూశాను, మీరందరూ ఎందుకు నమ్మట్లేదు అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ విద్యాదేవి టీచర్ లేదు కాబట్టి మిమ్మల్ని నమ్మట్లేదు అత్త. పాపం అనవసరంగా సిఐ గారిని కూడా ఇక్కడికి పిలిపించారు, ఆయన్ని వెధవని చేశారు, పాపం ఏదో చేద్దామని గన్ను కూడా తీసుకొచ్చారు చూడండి అని చెప్పడంతో, ఏంటి మేడం ఇలా చేశారు, నాతో ఆడుకుంటున్నారా అని త్రిలోక్ ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు సిఐ గారు, నేను నిజంగానే చూశాను, మీరందరూ ఎందుకు నమ్మట్లేదు అని అడుగుతూ ఉంటుంది. ఇలా కాదు మేడం, నేను అక్కడ జైలుకు వెళ్ళి ఆవిడ్ని చూసేసి వస్తాను, ఆవిడ అక్కడ ఉన్నదో లేదో చెప్తాను అని చెప్పి ఇక త్రిలోక్ బయలుదేరి వెళ్ళిపోతాడు కోపంగా. ఇక అందరూ మహాలక్ష్మిని చూసి కోప్పడుతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా మహాలక్ష్మి గుమ్మం దగ్గరికి వెళ్ళి అలా టెన్షన్ పడుతూ నుంచొని ఉంటుంది. ఒక ఆవిడ ముసుగు కప్పుకొని వెళుతూ ఉంటుంది గేటు వైపు బయటికి. ఇది అది సుమతియే అని చెప్పి మహాలక్ష్మి అనుకొని, ఏయ్ ఆగు అని వెనక్కి వెళ్ళి అక్కడ సుమతిని ఆపుతుంది. నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నువ్వు వచ్చావు కదా, నేను నిన్ను చూస్తున్నది నిజమే కదా, ఇది నా భ్రమ కాదు, నువ్వు నిజంగానే వచ్చావు ఇంటికి అని చెప్పి మహాలక్ష్మి సుమతిని ప్రశ్నిస్తుంది. అవును నేను వచ్చాను, ఇది నిజమే అని చెబుతూ ఉంటుంది. మరెందుకు నాతో దాగుడు మూతలాడావు అని చెప్పి మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక వెనకాతల నుంచి సీత వచ్చి మిమ్మల్ని పిచ్చిదాన్ని చెయ్యటానికి అత్త అని చెబుతూ ఉంటుంది. ఆట ఆడటం మీకు మాత్రమే వచ్చనుకుంటున్నారా అత్త? మాకు వచ్చు. మా రిసెప్షన్ రోజు మీరు నన్ను పిచ్చిదాన్ని చేయాలని చూశారు కదా, అందుకు బదులుగా ఇప్పుడు వడ్డీతో సహా మిమ్మల్ని పిచ్చిదాన్ని చేశాను. ఏది నేను ఉంచుకోనత్తా, తిరిగి ఇచ్చేస్తాను అని చెబుతూ ఉంటుంది. మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అప్పుడు మహా సుమతి అంటుంది, అవును సీతని నువ్వు చాలా బాధలు పెట్టావు, రామ్తో ఏనాడు సుఖంగా ఉండనివ్వలేదు, అందుకనే సీత బాధపడింది కాబట్టి నేను సీతకి హెల్ప్ చేయటానికి ఈరోజు సీత కోరిక ప్రకారం నేను ఇక్కడికి వచ్చాను మహాలక్ష్మి, నీ అంతు ఇలా తేల్చాను అని చెబుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి నీ అంతు తేలుస్తాను, ఇప్పుడే వెళ్ళి అందరినీ పిలుచుకొని వస్తాను అని మహా చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు సీత ఆపేస్తూ ఉంటుంది, వద్దు అత్త వద్దు, ఎందుకంటే మీరు ఇప్పుడు లోపలికి వెళ్ళి అందరినీ పిలుచుకొచ్చేలోపు మా సుమతి అత్తమ్మ వెళ్ళిపోతుంది, అప్పుడు మీరు మళ్ళీ పిచ్చేవాళ్ళు అవుతారు, ఇక ఈసారి మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి అంబులెన్స్ వస్తుంది అని వెటకారంగా చెబుతూ ఉంటుంది. మహా కోపంగా చూస్తుండగా సుమతి అంటుంది, అవును మహా, ఎందుకంటే నేను జైల్లో అయినా ఉండగలను కానీ నువ్వు పిచ్చాసుపత్రిలో ఉండలేవు కదా, నీ ప్రాణాలు పోతాయి, బ్రతుకుండగానే నీ ప్రాణాలు తీసేస్తారు అక్కడ అని చెప్తూ ఉంటుంది. మీరు ఇప్పుడు ఏమీ చెయ్యలేరు, మీరు మా అత్తమ్మ నిర్దోషి అని ఒప్పుకొని జైలు నుంచి విడిపించేదాకా మిమ్మల్ని వదిలిపెట్టను అత్త అని సీత చెబుతూ ఉంటుంది మహాలక్ష్మికి. నువ్వింకా ఏమీ చెయ్యలేవు అని చెప్పడంతో ఇక అప్పుడు సుమతి అంటుంది, సరే సీత నేను వెళ్ళొస్తాను, ఆటో వచ్చింది అని చెప్పడంతో మహాలక్ష్మి మళ్ళీ కలుద్దాం అని చెప్పి ఇక ఆటోలో ఎక్కి సుమతి జైలుకి తిరిగి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి నీ అంతు తేలుస్తాను పద అని చెప్పి ఇక సీత మహాలక్ష్మి లోపలికి వెళ్తారు. అక్కడ కేక్ కటింగ్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటి మహా ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, కేక్ కటింగ్ చేద్దామంటే అని జన అడుగుతూ ఉంటాడు. అంతా ఈ సీత వల్లే వచ్చిందని చెప్తూ ఉంటుంది. ఇప్పటిదాకా విద్యాదేవి టీచర్ వచ్చారన్నారు, ఇప్పుడేమో నా పేరు చెప్తున్నారు ఏంటత్తయ్య అని సీత కోప్పడుతూ ఉంటుంది. నీ పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను, రండి కేక్ కొద్దాం అని అందరినీ పిలుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక అప్పుడు వచ్చిన గెస్టులందరూ కూడా మహా మీద కోప్పడుతూ ఉంటారు. వద్దులేండి, మీ కేకు మీరే కోసుకోండి, ఇప్పటిదాకా మా టైం వేస్ట్ చేశారు, ఇంతసేపు పార్టీ అని పిలిచి మమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేపిస్తారా, ఇది మీకు కరెక్ట్గా లేదు, మీరు పెద్ద బిజినెస్ మ్యాన్ ఉమెనే అయ్యి ఉండొచ్చు, మిమ్మల్ని మీ కోడలు ఏమీ చదువురాని కోడలు ఫోన్లు చేసింది అంటే ఎలా నమ్మమంటారు, మీరు మీ గొడవలు చూపించటానికే మమ్మల్ని ఇక్కడికి పిలిచారా, మీ కేక్ మీరే కోసుకొని తినండి, మేమేమీ తిండి లేక రాలేదు ఇక్కడికి అని చెప్పి వాళ్ళందరూ కోపగించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు పార్టీ నుంచి. చలపతి అయితే అమ్మ ఉండండమ్మా, మా చెల్లై కేక్ వస్తుంది ఉండండమ్మా అని అడుగుతూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళందరూ చలపతిని విదిలించుకొని మరీ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతారు. ఇక జన చెబుతూ ఉంటాడు, మహా ఇదంతా నీ వల్లే వచ్చింది, పరువు మొత్తం పోయింది, ఎంత చెప్పినా వినకుండా నువ్వు నీ పిచ్చి మాటలు అని కోప్పడుతూ ఉంటాడు. అవును పిన్ని, నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు అని అనటంతో ఇక అర్చన కూడా అవును మహా అంత పిచ్చిగా చేసేసావు అని కోప్పడుతూ ఉంటుంది. ఇకప్పుడు మీరు నేనేం చెప్పినా నమ్మరు, నాకు తెలుసు, ఎందుకంటే నిజమేంటో నాకు తెలుసు, అంతా ఈ సీత వల్లే వచ్చింది అని సీత దగ్గరికి వెళ్ళి కోప్పడుతూ ఉంటుంది. ఈ సీత దేనికి పనికిరాదు, నాతో సమానంగా అస్సలు లేనిది, తిండికి దిక్కాల లేనిది, చదువు కూడా రాదు ఈ సీతకి, పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు, అలాంటిది రోడ్డు మీద చీరలు అమ్ముకుంటోంది, నాతో పోలిక ఈ సీత అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు సీత అంటుంది, ఏంటి మాట్లాడితే ఈ సీత ఈ సీత అని నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు, నేను కూడా మీ గురించి చెప్పగలను, ఈ మహాలక్ష్మి అసలు దేనికి పనికిరానిది, కనీసం కట్టుకోవటానికి బట్టలు లేని ఈ మహాలక్ష్మి, చెప్పులు కూడా వేసుకోలేని ఈ మహాలక్ష్మి మా సుమతి అత్తమ్మ దయతో ఈరోజు ఈ ఇంట్లో బ్రతుకుతోంది. మీకు నాకు పోలికేంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి తలదించుకొని ఉంటుంది. ఇక రామ్ అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. సీత అంటుంది, మీతో పోలిస్తే నేను చాలా గొప్పదాన్ని, నాకేమీ చదువు లేకపోవచ్చు, కానీ సంస్కారం దండిగా ఉంది, మీకంటే ఎక్కువ అని చెప్పటంతో ఇక సరే అయితే నువ్వు ఈ చీరలు అమ్ముకొని బ్రతుకుతున్నావు, నువ్వు దేనికి పనికొస్తావు అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను నా కాళ్ళ మీద నేను సంపాదించుకొని బ్రతుకుతున్నాను, మీలాగా నేను అడుక్కోవట్లేదు అని చెబుతూ ఉంటుంది. నాతో నీకు పోలికేంటే, నేను కోట్లలో టర్న్ ఓవర్ బిజినెస్ చేస్తున్నాను అని మహాలక్ష్మి చెబుతూ ఉంటుంది. మీరు చేయొచ్చు, మీ బిజినెస్ మీకు గొప్ప, నా బిజినెస్ నాకు గొప్ప, నాలాగా పది రోజులు చీరలు అమ్మి చూడండి మీకు తెలుస్తుంది అని అనటంతో మహాలక్ష్మి కూడా అవును నువ్వు కూడా ఒక్క వారం రోజులు నాలాగా బిజినెస్ చేసి డెవలప్ చేసి చూపించు అని చెబుతూ ఉంటుంది. చేస్తాను, మీకంటే గొప్పగా డెవలప్మెంట్ చేసి నేను చూపించగలను అని సీత చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి అయితే నీకు నాకు ఛాలెంజ్, నేను నీ చీరలు వారం రోజుల్లో మొత్తం నీ దగ్గర ఉన్న స్టాక్ అంతా అమ్మేస్తాను, నువ్వు వారం రోజుల్లో మా ఆఫీస్ని డెవలప్ చేసి చూపించాలి, అప్పుడు ఛాలెంజ్ అని చెప్తూ ఉంటుందో. సరే నేను గెలిస్తే నువ్వు ఈ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే ఓకే అయితే నేను గెలిస్తే నేను అడిగింది మీరు ఇవ్వాలి ఆ రోజు అని చెప్పడంతో ఇద్దరు ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటారు. రామ్ జన ఇద్దరు కంగారు పడుతూ మీరు అనవసరమైన పందాలు కాస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పడంతో రామ్ అయితే సీత ఇలాంటి పందెం వద్దు, నువ్వు నాకు దూరం అయిపోతే నేను తట్టుకోలేను అని చెబుతూ ఉంటాడు. లేదు మామ, నేను ఛాలెంజ్ వెనక్కి తగ్గేదే లేదు, నేను గెలిచి చూపిస్తాను అని సవాల్ విసురుతుంది. ఇక ఇద్దరు అలా ఛాలెంజ్ చేసుకుంటారు. తర్వాత రామ్ చాలా కోపంగా ఉంటాడు. సీత అడుగుతూ ఉంటుంది, ఏంటి మామ అలా ఉన్నావు అని అడగటంతో నువ్వు చేసిన ఛాలెంజ్ కరెక్ట్ కాదు, ఇదివరకు డ్యాన్స్ పోటీలో గెలిచావు కదా అని చెప్పి ఇప్పుడు గెలుస్తానని అనుకుంటున్నావా? బిజినెస్ గురించి నీకు ఏమీ తెలియదు, ఎలా గెలుస్తావు, ఎందుకంత పిచ్చి నమ్మకం అని ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు మామ, నేను గెలుస్తానన్న నమ్మకం నాకు ఉంది, అన్నీ అదే నేర్పుతుంది, నేను గెలుస్తాను, నీకు ప్రామిస్ చేసి చెప్తున్నాను మామ, నీకు ఎప్పటికీ నేను దూరం కాను, ఈ ఛాలెంజ్లో నేనే గెలుస్తాను అని రామ్కి మాట ఇస్తూ ఉంటుంది సీత.